శ్రీమాత్రే నమః. Aparajitha Telugu devotional and lifestyle ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అపరాజిత ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అపరాజిత ఛానల్ని మీరు ఎంతో సహకరిస్తూ ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు గురు పౌర్ణమి అండి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు గుంటూరు విద్యానగర్ మూడో లైన్లోని శ్రీ సాయినాథుని ఆలయం దగ్గరికి వచ్చామండి మనం. ఇక్కడ స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు జరుగుతున్నాయండి. చాలా బాగుంది, కన్నుల విందుగా ఉంది చూడడానికి. అంతేకాదండి, ఇవాళ విశేషం ఏంటంటే శ్రీ సాయి సంగీత కళానిలయం నిర్వహిస్తున్న సంగీత సద్గురువులు శ్రీ హరిబాబు గారి శిష్య బృందంచే భక్తి సంగీత విభావరి జరుగుతుందండి. ఆ సందర్భంగా మీకు అందరికీ ఈ కార్యక్రమాన్ని అందించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోలు అపరాజిత ఛానల్లో ఉంచుతున్నాం. ఈ వీడియోల్ని మీరందరూ చూసి ఆనందించి మన అపరాజిత ఛానల్ని ఆదరించాలని కోరుకుంటున్నానండి. మీ అందరికి మరొక్కసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ పాదపద్మములకి నమస్కారాలు తెలియజేసుకుంటూ శరణ సిద్ధి వినాయక అనేటువంటి గణపతి కీర్తనతోటి మా కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాం.